కామారెడ్డి పెద్ద చెరువులో మృగశిర కార్తె సందర్భంగా కామారెడ్డి పట్టణ ప్రజల కొరకు చేపలు పట్టడం జరిగింది. సందర్భంగా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షులు కురుపాల మహేందర్ మాట్లాడుతూ, మృగశిర కార్తె సందర్భంగా కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. మృగశిర కార్తె రోజు చేపలు ఎందుకు తింటారంటే, ఈ ఋతుపవనాల మార్పిడి వల్ల వాతావరణంలో మార్పులు వచ్చి శరీరం తట్టుకోలేక జలుబు, దగ్గు, ఉబ్బసం వ్యాధులు వంటివి వచ్చి ఇబ్బంది పడతా ఉంటారు. కాబట్టి వాటి బారి నుండి తప్పించుకోవటానికి చేపలు తింటారు. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, జింక్ అనే విటమిన్లు అధికంగా ఉంటాయి కాబట్టి శరీరాన్ని తట్టుకుని వ్యాధి నిరోధక శక్తి పెంచుతాయి. కాబట్టి మృగశిర కార్తె రోజు ప్రజలంతా చేపలు తింటారు అని అన్నారు.
మృగశిర కార్తె శుభాకాంక్షలు. ఈ మృగశిర కార్తెను మిర్గం అని కూడా పిలుస్తూ ఉంటారు. తెలంగాణ భాషలో మిర్గం అని కూడా వాడుక భాషలో పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా మిర్గం రోజు అంటే మృగశిర కార్తె రోజు చేపలే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు తింటారు. ఎందుకోసం అనంటే ఈ ఋతుపవనాల మార్పిడి వల్ల వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి ఆ శరీరాన్ని తట్టుకోవడం కోసము చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు, తర్వాత అయోడిన్, జింక్ అలాంటి విటమిన్స్ ఉంటాయి కాబట్టి శరీరము వాతావరణానికి తట్టుకొని నిరోధక శక్తి పెంచుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలంతా మృగశిర కార్తె రోజు చేపలు తింటారు. తర్వాత హైదరాబాద్లో నాంపల్లిలో బత్తిని సోదరులు కూడా చేపల పంపిణీ మందు వేస్తూ ఉంటారు, చేప మందు వేస్తూ ఉంటారు. దాంతో ఈ ఉబ్బసము, జలుబు, దగ్గు ఇలాంటి వ్యాధులన్నీ నయమవుతాయి. అందు గురించి చేపలు మాత్రం ఖచ్చితంగా మిరుగం రోజు తింటారు. ముఖ్యంగా ఈరోజు మృగశిర కార్తె రోజు కామారెడ్డి పెద్ద చెరువులో మేము చేపలు పట్టిస్తున్నాము. కామారెడ్డి పట్టణ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చేపలు పట్టి అందుబాటులో ఉన్న ఈ చేపల్ని మరీ ఎక్కువ రేటు కాకుండా 200, 250 రూపాయల చొప్పున అమ్మిపిస్తున్నాము. మామూలుగా రోజుల లోపల అయితే 150 రూపాయల చొప్పున కిలో అమ్ముతాము. ఈ రోజు మాత్రం కొద్దిగా ఎక్కువ 200 లేదా 250 చొప్పున అమ్ముతున్నాము. దీంట్లో కొర్రమీను మాత్రం 500 రూపాయల కిలో చొప్పున అమ్ముతున్నామండి.
మందులు లాంటిది ఈరోజు పంపిణీ జరుగుతున్నది. కామారెడ్డిలో జరుగుతున్నది, వాడవాడలో కొంత జరుగుతుంది. హైదరాబాద్లో అయితే గత 50-60 సంవత్సరాల నుంచి జరుగుతున్న, మా చిన్నతనంలో నుంచి చూస్తున్నాం. ఈ మృగశిర కార్తెకి స్పెషల్గా చేపలు మాత్రమే తింటున్నారు. కేవలం ఈ కౌసు వల్ల ప్రతి మనిషి ఆరోగ్యవంతులుగా ఉండాలని మా భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ